పోలీసుల విధులకి ఆటంకం కలిగించకూడదు కదా అని చెప్పి ఎస్పీ గారు ఇందాక ప్రెస్ మీట్లో చెప్పారు.
ఎస్, ఎగ్జాక్ట్లీ, నేను కాదన్న, పోలీసుల విధులకు ఆటంకం కలిగించాడని మీరు ఆరోపణ చేస్తున్నారు. అతను అటు అంటలేదే. మేము ఇందాక మాట్లాడాం, నిరసన వ్యక్తం చేస్తున్నా అన్నాడు. ఇప్పుడు రోడ్డు ambati వెళ్తుంటారండి, నల్ల జెండాలు పట్టి నిరసన వ్యక్తం చేస్తారు. సో ఎస్పీ గారు కానీ పోలీసు కానీ వాళ్ళ ఆరోపణ ఏంటి? వాళ్ళు పోలీసులు కొట్టారే నిన్న, వాళ్ళు ఈనాడులో చంపెట్టి లాగి పెట్టి కొట్టారంట పోలీసుని. ఈనాడులో రాసేస్తారు, ఆంధ్రజ్యోతిలో రాసేస్తారు. అయ్యే నిజం అనుకోమాకండి అవన్నీ నేను. వాళ్ళు రాస్తుంటారు. ఎస్పీ గారు చెప్పినవన్నీ, పోలీసు వారు చెప్పినవన్నీ, ఎఫ్ఐఆర్లో చెప్పినవన్నీ, రిమాండ్ రిపోర్ట్లో చెప్పినవన్నీ నిజాలైతే ఇంకేముంది? కేసులన్నీ అన్ని నూటికి నూరు శిక్ష పడాల్సిందే. అబద్ధాలు చెప్పి ఏదో ఒక విధంగా ysrpకి సంబంధించిన నాయకుల్ని అణచాలనేటువంటి ప్రక్రియలో జరుగుతున్నటువంటి ఒక ప్రహసన కార్యక్రమంలో గోరంట్ల మాధవ్ అరెస్టు కూడా, కేసు కూడా ఒకటి భాగమని దయచేసి రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుతున్నాను.